శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సు. ఆర్యవైశ్యులను లక్ష్మీపుత్రులు అని ఎందుకంటారు? చాలా అద్భుతమైన వివరణాత్మకమైన కథ ఇది. ఒకసారి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితో కలిసి వ్యాఖ్యాలకి వెళ్ళిన సందర్భంలో భూలోకం వైపు చూసి చిరునవ్వును చింతిస్తుంటే లక్ష్మీదేవి స్వామివారిని, స్వామి మీరు ఎందుకు చిరునవ్వును చింతిస్తున్నారు అని స్వామివారిని అడగ్గా, స్వామివారు అక్కడ ఇద్దరు ఉన్నారు భూలోకంలో, ఒకరు బంగారం పని చేసేవాడు, మరొకరు నిత్య జీవితంలో ఉపయోగపడే సరుకులను అమ్మే వ్యాపారి. వారిద్దరిలో నువ్వు అంటే ఎవరు ఇష్టపడతారో తెలుసుకుని నాకు నవ్వు వచ్చింది అని చెప్పు. ఎవరు చెప్పండి అని దేవి అడగ్గా, నువ్వు స్వయంగా భూలోకానికి వెళ్ళి పరీక్షించుకో అని స్వామివారు ఆయన అనుజ్ఞ ఇవ్వటం, స్వామివారి అనుగ్రహంతో భూలోకానికి వచ్చిన ఆ లక్ష్మీదేవి ముందుగా బంగారపు పని చేసే స్వర్ణకారుని వద్దకు వెళ్ళి, ఇతను బంగారు పని చేస్తాడు కాబట్టి ఇతనికి నేనంటే ఎక్కువ ప్రేమ అభిమానం ఉంటుంది అనే ఉద్దేశంతో అతని దుకాణం దగ్గరికి వెళ్ళి, నేను లక్ష్మీదేవిని వచ్చాను అని ఆ దుకాణ యజమానితో చెప్పడం జరుగుతుంది. ఒక బంగారు నగను తయారు చేసే దృష్టితో ఉన్న ఆ స్వర్ణకారుడు తన దృష్టినంతా పనిపై నిలిపి ఆ పలుకులు విన్న తదుపరి కూడా అతను చలించకుండా తన పని తాను చేసుకుంటూ చేతిలో ఉన్న ఉలిని ఎదురుగుండా పెట్టి కూర్చోవమ్మా అని చెబుతాడు, తల ఎత్తి చూడకుండానే లక్ష్మీదేవి. దానితో లక్ష్మీదేవి చిరుకోపంతో అక్కడ నుంచి వెళ్ళిపోయి నిత్య జీవితానికి అవసరమైన సరుకులను అమ్మే కిరాణా వ్యాపారి అయిన ఒక వైశ్యుని దుకాణం వద్దకు వెళ్ళి స్వర్ణకారునితో ఎలాగైతే మాట్లాడిందో అదేవిధంగా ఇక్కడ కూడా ఆ వైశ్య వ్యాపారునితో నేను లక్ష్మీదేవిని వచ్చాను అని పలకటం జరిగింది. ఆ మాట విన్న ఆ వైశ్య వ్యాపారి వెంటనే తను లేచి తాను కూర్చున్న ఆసనమును తన వద్దనున్న ఉత్తరీయంతో శుభ్రపరిచి, అమ్మా తల్లి మీరు ఇక్కడ ఆసీనులు కండి అని చెప్పి తాను కూర్చున్న స్థానంలో లక్ష్మీదేవికి స్థానమిచ్చి కూర్చుండబెట్టారు. ఆ విధంగా లక్ష్మీదేవి ఆర్యవైశ్యుని ఇంట స్థిరనివాసం ఏర్పరచుకుంది. అప్పటి నుండి ఆర్యవైశ్యులకు లక్ష్మీపుత్రులు అనే మరో నామధేయం కూడా వచ్చింది.
అందుకనే ఈ కాలంలో ఎక్కువ మంది కొత్త వ్యాపారాలు అన్య మతస్థులు ఎవరైనా సరే క్రొత్త వ్యాపారాలు ప్రారంభించే సమయంలో మంచి మనసున్న ఒక ఆర్యవైశ్యుని పిలిచి వారితో వ్యాపారారంభం చేయించుకొని మొదటి వస్తువు వారికి అమ్మటం అనేది ఆచారంగా మనకి ఈ భూలోకంలో ఈ కలియుగంలో వచ్చింది. ఇది ఆర్యవైశ్యులకు లక్ష్మీపుత్రులు అనే మరో పేరు రావటానికి సవివరణాత్మకమైన వివరణ, చాలా అద్భుతమైన వివరణ. అందుకని ఆర్యవైశ్యులను గౌరవించాలి. మనం చేసే వ్యాపారాలలో వారిని ఆహ్వానించి వారికి తగు రీతిన గౌరవాన్ని ఇవ్వటం అనేది మనం అలవాటు పరుచుకున్నట్లయితే ఆర్యవైశ్యులు కాని వ్యక్తులు చేసే వ్యాపారాలలో వారి వ్యాపారాలు మరింత వృద్ధి చెంది తీరతాయి. స్వస్తి. జై శ్రీకృష్ణ.